ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. బుద్ధిర్బలం యశో ధైర్యం నిర్భయత్వమరోగత అజాఢ్యం వాక్పటుత్వంచ హనుమత్ స్మరాన్ భవేత్. ఈ శ్లోకం బోధించేది ఏంటంటే, మన జీవితం విజయవంతంగా ఉండాలి అంటే హనుమంతుని స్మరించాలి. ఆయన స్మరణ మనలో జ్ఞానం, శక్తి, ధైర్యం, పేరు, ఆరోగ్యం, చురుకుదనం, మంచి మాటల శక్తి అన్నీ కలిగిస్తుంది. హనుమంతుని పేరునే ఒక మహామంత్రంగా భావించి ప్రతిరోజు భక్తితో జపిస్తే మన జీవితం ధైర్యంగా, విజయవంతంగా మారుతుంది. ఉదాహరణ, హనుమంతుని స్మరణ వలన శ్రీరామజయం అనే ఒక చిన్న మాటే ఎంత శక్తివంతమైనదో మనకు తెలుసు. అలాగే హనుమాన్ చాలీసా చదివే వారికి కూడా ఇలాంటి శక్తులు అభివృద్ధి అవుతాయని విశ్వాసం. జై శ్రీరామ్.